Praise the Lord. Shalom. క్రీస్తునందు ప్రియమైన వారలారా, మీ అందరికీ మన ప్రభువు రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి కృపయు సమాధానము మీకును మీ కుటుంబమునకు కలుగునుగాక. ఎలా ఉన్నారు? మీరందరూ బాగున్నారని చెప్పి నేను నమ్ముచున్నాను. ఎందుకంటే ప్రతిరోజు దేవుని కృప, దేవుని ప్రేమ క్రొత్తగా మనకి లభిస్తుంది. ఈరోజు దేవుడు మనకిచ్చేటువంటి వాగ్దానము సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఐదవ వచనము రెండవ భాగములో, యెహోవాయందు నమ్మకముంచువాడు వర్ధిల్లును అని చెప్తున్నది. యెహోవాయందు నమ్మకముంచిన వాడు వర్ధిల్లును. మనుషుల పైన నమ్మకముంచిన వాడు ఒకసారి లేదు ఇంకొకసారి పడిపోవునేమో గాని దేవుని యందు నమ్మకముంచిన వాడు ఎప్పుడు కూడా ఆయన పడిపోడు. దేవుని వాక్యం సెలవిస్తుంది. కొన్నిసార్లు మనము ఆరు సార్లు మనం కింద పడిన ఏడవసారి నీతిమంతుడు లేచి నిలుచును. అనగా దేవుడు మనం ఎన్నిసార్లు కింద పడినా కూడా దేవుడు మనల్ని అక్కడే వదలకుండా మనల్ని లేవనెత్తి తన కృప ద్వారా మనల్ని నడిపిస్తున్నారు. ఈరోజు యవనస్తులారా, ఒకవేళ ప్రేమైన దేవుని భక్తులారా, ఎవరైనా మీరు క్రీస్తు మిమ్మల్ని చేయవదిలినాడని చెప్పి మీరు అనుకుంటున్నారా? ఒకవేళ మీరు కింద పడితే అప్పుల బాధల వలన, రోగముల వలన, కష్టముల వలన, శత్రు వలన మీరు కింద పడిన ఎడల ఈరోజు ఈ వాక్యం మనకు సెలవిచ్చేదేమనగా, మనము దేవుని యందు నమ్మకముంచిన వారైతే మనం వర్ధిల్లుతామని దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు ఒక వ్యక్తి గురించి మీకు పరిచయం చేస్తున్నాను. ఆ వ్యక్తి ఎవరంటే మీకందరికీ బాగా తెలిసి ఉన్నటువంటి ఒక వ్యక్తి బైబిల్లో నుండి. మీకందరికీ తెలుసు, ఆయన ఒక తల్లి అన్న అయినది. అన్న అనగానే మీకు తెలుసు, సమూయేలు గురించి మేము మాట్లాడుచున్నాం. అన్న దేవుని దగ్గర బహుగా ప్రార్థించి దేవుని యందు నమ్మకముంచి, ప్రభువా దేవా, నీ ఒక కుమారుడిని నాకు ఇచ్చిన ఎడల నేను మరలా ఆ కుమారుడిని నీకిచ్చేసేదను అని చెప్పి ఆమె మాట తీసుకుంటుంది. అంటే నేను అనుకుంటున్నాను, ఎప్పుడైతే దేవుడు ఆమెని కనికరించాడో, ఎప్పుడైతే ఆ ఒక గర్భము పిండ ఆమె యొక్క గర్భములో పడుతుందో, అప్పటి నుండి తన కడుపులో ఉన్నటువంటి బిడ్డకు కూడా ఆమె చెప్పి ఉండొచ్చు, ఆ నా కుమారుడా. ఆమె ఎంత నమ్మకం ఉంచిందంటే నాకు దేవుడు కుమారుడినే ఇస్తాడు అంతే. సో కుమారుడా, నువ్వు దేవుడు నాకు ఇచ్చిన బహుమతి, నువ్వు నా ప్రార్థన విని దేవుడు నన్ను అనుగ్రహించాడు, నా ఒక అవమానాన్ని దేవుడు మార్చాడు. ఇగో నువ్వు దేవుని బిడ్డవి, దేవుని సేవ చేయాలి, దేవుని కోసం జీవించాలి అని చెప్పి ఆమె కడుపులో ఉన్నప్పుడు చెప్పి ఉండొచ్చు. ఆమెకు నమ్మకము ఎంత మట్టుగా ఉందంటే తన కుమారుడిని ఆమె ఎప్పుడైతే ఆ కొంచెం పెంచిందో వెళ్ళి దేవాలయంలో వదిలేసింది. ప్రియమైన వాళ్ళారా, ఈరోజు మనము ఆ తల్లి యొక్క ప్రార్థన యొక్క శక్తిని చూసినప్పుడు సమూయేలు ప్రవక్త గురించి మనము సామెతల గ్రంథం మొదటి సమూయేలు సామెతలు కాదు మొదటి సమూయేలు రెండో అధ్యాయం ఇరవై ఆరో అధ్యాయంలో మనం చూసిన ఇరు వచనంలో చూసినప్పుడు, బాలుడగు సమూయేలు ఇంకనూ ఎదుగుచు యెహోవా దయయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను అని. చిన్నప్పుడే దేవుని యొక్క కృప, దేవుని యొక్క పిలుపు ఆ సమూయేలుకి లభించిందిగా చూస్తాం. అంత మాత్రమేనా ప్రియమైన వాళ్ళారా, మీకు తెలుసు మొదటి రాజును అభిషేకించింది సమూయేలే. రెండవ రాజు ఆ దావీదును అభిషేకించింది ఆయనే. రాజుల దగ్గర ఆయనకి సమూయేలు అట సౌలు దగ్గర, దావీదు దగ్గర, ఆ సొలొమోను దగ్గర వాళ్ళ మంచి పరిచయము. ఈ సమూయేలు ప్రవక్త మాత్రము కాదు, ఈతడు ఏమంటే ఒక జడ్జ్ అయినాడు, న్యాయాధిపతి అయినాడు, ప్రవక్త అయినాడు, ఒక టీచర్ అయినాడు, ఒక అన్నీ ఆల్రౌండర్ అని మనము చూడొచ్చు. ఎంత ఆశీర్వాదం కదా, ఎంత ఆయన వర్ధిల్లును అంటే. ఎందుకంటే ఆయన ఒక తల్లి మరియు ఆయన కూడా నా తల్లి నన్ను దేవునికి అప్పగించింది, మరి నా ఇష్టం అని చెప్పి వెళ్ళలేదు. కానీ తల్లి అప్పగించిన విధముగానే చిన్న ఒక వయస్సు నుండి దేవుని యందు నమ్మకము గలవాడిగా ఉన్నది మనము చూస్తున్నాం. అంటే ఎవరైతే దేవుని యందు ఆ నమ్మకం ఉంచి ఉంటారో వాళ్ళు వర్ధిల్లెదరు. ఈరోజు సమూయేలు మాత్రమే కాదు, మనము కూడా దేవుని యందు నమ్మకముంచిన ఎడల మనము కూడా వర్ధిల్లెదమని చెప్పి దేవుని వాక్యం సెలవిస్తుంది. ఈరోజు ప్రియమైన దేవుని బిడ్డలారా, మీరు నేను కూడా దేవుని యొక్క కృపతో ఇప్పుడు దాకా మనం వచ్చినా మనం వర్ధిల్లాలంటే దేవుని యందు నమ్మకం ఉంచాలి. దేవునికి ప్రియులుగా, దేవునికి ఇష్టలుగా మనం ఉండాలి. అప్పుడు దేవుడు మనల్ని బహుగా దీవిస్తాడు, వర్ధిల్ల చేస్తాడు. ఈ వీడియో చూసినటువంటి మీ యొక్క జీవితాల్లో దేవుడు అలాంటి కృపని, అలాంటి దయని చూపించనని చెప్పి నేను నమ్ముచున్నాను. వీడియో చూసిన వాళ్ళు దయచేసి వీడియోను ఒక లైక్ చేయండి, మరియు ప్రతిరోజు దయచేసి వీడియోను చూడండి. దేవుడు మీతో వాక్యముతో స్పష్టముగా మాట్లాడతాడని చెప్పి నేను నమ్ముచున్నాను. నాకు Telugu అంత బాగలేకపోవచ్చు, కానీ దేవుడు మీతో మాట్లాడతాడని చెప్పి నేను నమ్ముచున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించని, దేవుడు మనల్ని వర్ధిల్ల చేయనని చెప్పి మనము ప్రార్థన చేసుకున్నాం. ప్రభువా, దేవా, నీ వాక్యము ద్వారా మాతో మాట్లాడినందుకు నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభువా. సమూయేలు ప్రవక్త గురించి ప్రభువా మేము విని ఉన్నాం ప్రభువా. ఎందుకంటే ఆయన ప్రభువా అన్ని విధములుగా వర్ధిల్లే విధంగా మీరు అనుగ్రహించినారు ప్రభువా.
అలాంటి సమూయేలులాగే మేము కూడా వర్ధిల్లే విధముగా మాకు పైన కృప చూపించండి, మీ యొక్క దయని మా పైన కుమ్మరించండి అని మేము ప్రార్థన చేస్తున్నాం. ఈరోజు ఎవరైతే నాతో కలిసి ప్రార్థన చేస్తున్నారో, లేకపోతే వాళ్ళ పిల్లల కొరకు, వాళ్ళ బిడ్డల కొరకు, వాళ్ళ కుటుంబాల కొరకు, వాళ్ళ వ్యాపారాల కొరకు, వాళ్ళు చేస్తున్నటువంటి కృషి కొరకు, వ్యవసాయం గురించి ఏదైనా వాళ్ళు ప్రార్థిస్తూ, ప్రభువా నా ఒక వ్యవసాయముని, నా ఒక చై పనిని, నా కుటుంబాన్ని మీరు వర్ధిల్ల చేయండి అని వాళ్ళు వాళ్ళు ప్రార్థన చేస్తున్నారు. దయచేసి వాళ్ళ పైన మీ యొక్క పరలోక కృపని చూపించి ప్రభువా వాళ్ళని మీరు ముట్టమని మేము ప్రార్థన చేస్తున్నాం ప్రభువా. సమూయేలు వలె ప్రభువా దేవా వాళ్ళ తల్లి ప్రార్థించిన విధముగా ఈ తల్లిలు, ఇక ఒక ఒకవేళ ఆ తండ్రులు, సహోదరులు, సహోదరులు వాళ్ళ కుటుంబముల కొరకు, వాళ్ళ కార్యాల కొరకు వాళ్ళు ప్రార్థించిన యెడల నీవు తప్పకుండా ప్రభు వాళ్ళకి సహాయం చేయగలవు, మీరు చేస్తారని చెప్పి మేము నమ్ముచున్నాం ప్రభువా. మా ప్రార్థనను విని ఎవరైతే అప్పుల బాధల్లో, కష్టాల్లో, కన్నీళ్ళలో ప్రభు వాళ్ళ బాధల్లో ఉన్నారో వాళ్ళు వర్ధిల్లేలాగా మీరు వాళ్ళని ప్రభు దీవించమని ప్రార్థన చేస్తున్నాం ప్రభు. ఈ రోజంతా తోడుగా ఉండండి. ఎవరైతే ప్రతిరోజు దేవుని వాక్యాన్ని వినుచు దేవుని వాక్యము ద్వారా వాక్యము రీతిగా నడుచుకుంటున్నారో వాళ్ళందరినీ మీరు దీవించి అనుగ్రహించి కరుణించమని మేము ప్రార్థన చేస్తున్నాం. ఆ ప్రార్థన విన్నందుకు మీకు కోటి కోటి వందనాలు, మీకు స్తుతులు స్తోత్రాలు మీకు చెల్లిస్తూ ఈ ప్రార్థనలని మమ్మల్ని మా ప్రభువు రక్షకుడు మా కర్త అయినటువంటి యేసుక్రీస్తు వారి పేరిట అడుగుచున్నాము పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. క్రీస్తునందు ప్రియమైన వారలారా, మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Shalom. Praise the Lord.